ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మరో ఘోర బస్సు ప్రమాదం అయితే కనుక చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సుకి ఈ ఘోర ప్రమాదం జరిగింది. ఎక్కడ ఏంటని వివరాలు చూసినట్టయితే రోడ్డు ప్రమాదంలో అయితే కనుక ఐదుగురు అక్కడికక్కడే స్పాట్లో చనిపోయారు. మరిలో మరి బస్సులో ఉన్న వారు చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని హర్దోయ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హర్దోయ్ అని నుంచి లక్నో వైపుకు వెళ్తున్న ఉత్తరప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, ఇది ఆర్టీసీకి సంబంధించిన బస్సే, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సు అయితే కనుక నలభై అడుగుల లోతైన లోయలోకి అయితే పడిపోయింది. ఇది కాకోరి ప్రాంతంలో ఉన్నటువంటి బ్రిడ్జ్ పై నుంచి వెళ్తుండగా నలభై అడుగుల లోయలోకి అయితే పడిపోయింది. ఈ దుర్ఘటనలో మొత్తం ఐదుగురు స్పాట్లోనే చనిపోయారు. మిగతా పద్దెనిమిది మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. వారి పరిస్థితి కూడా, వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. వారిని వెంటనే స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అందరూ కూడా వెంటనే క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కాకోరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి అయితే తరలించడం జరిగింది. అయితే ఎందుకు ఈ ఘటన జరిగింది ఏంటి, పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో తేలింది ఏంటి అంటే కనుక బస్సు డ్రైవర్ బస్సు నియంత్రణ బస్సుపై నియంత్రణ కోల్పోయి ఎదురుగా వస్తున్నటువంటి ఒక వాటర్ ట్యాంకును ఢీకొట్టి ఆ బ్రిడ్జ్ పై నుంచి లోయలోకి అయితే బస్సు పడిపోయిందని చెప్తున్నారు. ఆ లోయ వచ్చి నలభై అడుగుల పైనే ఎత్తు లోతైన లోయ అని చెప్తున్నారు. అందులోంచి పడిపోవడం వల్ల స్పాట్లో అక్కడికక్కడే ఐదుగురు చనిపోయారు. మిగిలిన వారి పరిస్థితి అంటే పద్దెనిమిది మందికి పైగా వారి పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. సో వారు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరారు. ఈ ఘటన వచ్చి ఉత్తరప్రదేశ్లోని హర్దోయ్ నుంచి లక్నో వైపు వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ఈ దుర్ఘటన జరిగింది.